దిశ సమావేశంలో దాదాపు 14 అంశాల మీద చర్చ జరగడం జరిగింది. ఇప్పటిదాకా అన్ని డిపార్ట్మెంట్స్లో మేజర్గా ప్రాబ్లం పేమెంట్స్ లేవు, డెవలప్మెంట్ యాక్టివిటీస్ లేవు. అన్ని పేపర్ పైననే ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ వాళ్ళ అనౌన్స్మెంట్ ఉట్టి పేపర్కే పరిమితం అవుతున్నాయి. లైక్ ఈ మధ్య అతి వర్షాలకి, అకాల వర్షాలకి డ్యామేజ్ అయిన క్రాపు, రైతులు ఇబ్బందులు పడ్డరు, నష్టపోయినరు. వాళ్ళందరికీ కూడా ఏప్రిల్లో అన్సీజనల్ రెయిన్స్కి చాలా డ్యామేజ్ అయింది. 9 కోట్ల రూపాయలు, సుమారు 25,000 రూపాయలు హెక్టార్కి అనౌన్స్మెంట్ ఏప్రిల్లో వచ్చింది. 9 కోట్ల రూపాయలు జిల్లాకి శాంక్షన్ అయింది. ఇది జియో ఏప్రిల్లో వెళ్ళింది, ఇయ్యలటి వరకు రూపాయి ఇవ్వలేదు. ఆవాస్ యోజనలో 7,000 పైచిలుకు ఇండ్లు, అర్బన్ రూరల్ 7,000 రూరల్, 1,000 పైన అర్బను, 8,000 పైచిలుకు ఇండ్లు కడితే బాన్సువాడకి సంబంధించిన 5 మండలాలకి 3,000 పైచిలుకు ఇండ్లు అక్కడ కట్టడం జరిగింది. మిగిలిన జిల్లా మొత్తం 5 మండలాలకు 3,000, మిగిలిన జిల్లా మొత్తం 5,000 కట్టడం జరిగింది. అందులో అర్బన్కి సంబంధించి 11,050 ఇండ్లు సుమారు అలొకేషన్ కాలేదు. అది ఇప్పట్లో అయ్యే లక్షణాలు కూడా కనబడతలేవు. ఇక మిగిలిన రూరల్లో మోర్ దెన్ 50% అలొకేషన్ కాలేదు. బెనిఫిషరీస్ ఏ రకంగా మీరు ఐడెంటిఫై చేస్తారంటే దానికి ఒక ప్రణాళిక లేదు. టోటల్గా పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ ఉన్నది. కాబట్టి ఈ ఎలక్షన్ల లోపల అలొకేషన్ అవుతుందన్న కూడా డౌట్, నమ్మకం నాకు లేదు. కొత్త ఫండ్స్ ఏమన్నా వచ్చినాయి, కొత్త కడతారా, ఇంకా ఫర్దర్గా ఆవాస్ యోజన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కడతారా అంటే దానికి కూడా ఎటువంటి ఆన్సర్ లేదు, ఫండ్స్ లేవు. అది ఈ లెక్క ప్రకారం హౌసింగ్లో ఇంకా ఫర్దర్గా టీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు కడుతుందంటే కట్టదు అన్న జవాబే వస్తున్నది. గృహలక్ష్మి ఖాళీ ప్లాట్ ఉంటే 5 లక్షల రూపాయలు కేటాయించడం, ఈ స్కీము 2018లో కేసీఆర్ గారు చేసిన ప్రామిసు, దానికి సంబంధించిన జియో పోయిన నెల తీయడం జరిగింది. 4.5 సంవత్సరాల వ్యవధి అయిపోయినాక దానికి కూడా స్పష్టమైన గైడ్ లైన్స్ కనబడతలేవు. బెనిఫిషరీస్ ఎట్లా తీస్తారు అంటే దానికి జవాబు ఆఫీసర్లు ఇవ్వటము, ఇంతకుముందు ఏమైనా ఇల్లు వచ్చింటే ఇయ్యమని. గత 9 ఏళ్లలో ఎవరికి ఇల్లు ఇయ్యలేదు, వాళ్ళకి ప్లాట్ ఇయ్యలేదు. కాబట్టి అప్లై చేసిన వాళ్ళందరూ కూడా ఎలిజిబులే నా లెక్క ప్రకారం.
దానికి గృహలక్ష్మికి 2023-24లో కానీ 22-23లో కానీ ఆర్థిక సంవత్సరాలలో నయా పైసా అలొకేషన్ కూడా లేదు. ఇది జస్ట్ ఎన్నికల స్టంట్ మొన్న తీసుకున్న అప్లికేషన్. ఫండు లేదు, గైడ్ లైన్ లేదు. వాళ్ళు ఏ రకంగా అలొకేషన్ చేస్తారో వాళ్ళే అయోమయంలో ఉన్నారు ఆఫీసర్లు. దానికి ఎట్లా చేస్తారు, ఐడెంటిఫై చేస్తారంటే పోయిన 5 సంవత్సరాలలో ఎవరికైనా ప్లాట్ ఇచ్చుంటే ఇయ్యము అన్నాడు. అసలు ఈ ప్రభుత్వం 9 ఏళ్ళైంది వచ్చి ఎవరికైనా ప్లాట్ ఇచ్చిందని అడిగిన, ఇంటి ప్లాట్ ఇయ్యలేదు, పొలం ఇయ్యలేదు. ఇల్లు ఎవరికైనా ఇచ్చిండ్రా అంటే అది ఇయ్యలేదు. కాబట్టి అప్లై బీపీఎల్లో ఉన్న అందరు కూడా ఎలిజిబులే. సరే, అందరికి ఏమైనా వస్తుందా అంటే నయా పైసా బడ్జెట్లో అలొకేషన్ గృహలక్ష్మికి చేయలేదు. మరి ఏ లెక్కతోటి వీళ్ళు అప్లికేషన్లు తీసుకుంటున్నారు? ప్రతి సంవత్సరం బడ్జెట్ స్పీచ్లలో గృహలక్ష్మికి బడ్జెట్ పెడుతున్నాము అంటున్నారు, కానీ పేపర్ మీద పెడతలేరు. ఈ అబద్ధాల మీద నడిపిస్తా ఉన్నాడు కేసీఆర్. మిడ్ డే మీల్స్ పిల్లగాళ్ళకి, స్కూల్ పిల్లగాళ్ళకి మధ్యాహ్న భోజనం అయితే అది కూడా క్వాలిటీ లేదు. చాలా చాలా పురుగులు పడుతున్నాయి, అనారోగ్య పాలవుతున్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు. లెక్క ప్రకారం మధ్యాహ్న భోజనంలో గుడ్డు పెట్టాలి. గుడ్లు పెడతలేరని కొన్ని గ్రామ సర్పంచులు దృష్టికి తీసుకొస్తే లేదు పెడుతున్నారు అని ఆఫీసర్ అంటాడు. ఆఫీసర్ని అడిగినాం, మరి ఎందుకు ఈ గ్రామంలో పెడతలేరంటే ఏజెన్సీ వాడు బంద్ చేసిండు అన్నారు, ఏజెన్సీ వాడు నోటీస్ ఇచ్చిండు అన్నారు. సర్పంచ్ గారు చెప్పిన ఏడీసీ మన ఏజెన్సీ వాళ్ళు నోటీస్ ఇచ్చిండ్రని. నేను అన్న ఏజెన్సీ ఎన్ని స్కూళ్ళు ఆ ఏజెన్సీ కింద ఉన్నది అంటే 400 స్కూళ్ళు అన్నారు. మరి 400 స్కూళ్ళ ఏజెన్సీ ఒకటే స్కూల్కి బంద్ చేసిందా ఆఫీసర్ అని అడిగితే అది దానికి ఆన్సర్ లేదు. అంటే ఈ లెక్క ప్రకారం జిల్లాలో గుడ్లు పెడతలేరని స్పష్టమైపోయింది. కానీ ఆఫీసర్లు అబద్ధాలు చెప్తున్నారు, ఎమ్మెల్యేల ప్రెషర్లను, మంత్రి ప్రెషర్లను. సో ఈ రకంగా అడ్మినిస్ట్రేషన్ ఉంటే గ్రామ పంచాయతీ వ్యవస్థ మొత్తం నాశనం చేసేస్తున్నారు. ఎమ్మెల్యే ఇంట్లో కూర్చొని ఎవరికి ఏ గ్రామానికి ఏం ఫండ్ ఇవ్వాలని దానికి ఇచ్చేసుకొని కమిషన్లు మాట్లాడుకుని ఆ పని కాగానే ఆ గ్రామ పంచాయతీ రెజల్యూషన్ తెప్పించుకుంటున్నాడు. కానీ ఒక గ్రామ స్థాయి నుంచి వాళ్ళ రిక్వైర్మెంట్స్ పై స్థాయికి దాకా పోయి ఫండ్ అలొకేషన్ అయ్యి, ఒక బడ్జెట్ అలొకేషన్ అయ్యి, ఒక సిస్టమ్, ఆ సిస్టమ్ మొత్తం నాశనం అయిపోయింది. గ్రామ పంచాయతీ వ్యవస్థని నాశనం చేసిన ఘనత కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈ రకంగా అనేక ఏ డిపార్ట్మెంట్లో కూడా ఇవాళ సాటిస్ఫాక్టరీ జవాబులు, ఒక ప్రణాళిక, ఒక అంచనా ఎందులో కూడా లేవు. అదే central government, pure central government ఇష్యూస్కి వస్తే ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు మోడీ అంటారు. ఇవాళ బుకే నేను రాసుకున్నాను. కేవలం ముద్రా లోన్లు, చాలా మంది ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు మోదీ గారు అడిగితే, ముద్రా లోన్లు కేవలం ఇప్పుడు ఉన్న జిల్లా నిజామాబాద్ జిల్లాలో, ఇప్పుడున్న నిజామాబాద్ జిల్లాలో, ఉమ్మడి జిల్లా కాదు, ఇప్పుడున్న జిల్లాలో 1,58,694 మంది ముద్రా లోన్లలో బెనిఫిషరీస్, 2,264 కోట్ల రూపాయలు వీళ్ళకి కేటాయించడం జరిగింది. అంటే దాదాపు 1,60,000 మంది నిజామాబాద్ జిల్లా మన పార్లమెంట్లోనే ఈ లెక్క ప్రకారం 2,20,000 నుంచి 2,30,000 స్వయం ఉపాధి కోసం రుణాలు కేంద్రం ఇవ్వడం జరిగింది, సుమారు 3,000 కోట్ల పైచిలుకు బడ్జెట్ తోటి. So this should all be considered as employment. రాష్ట్రం ఏమైనా చేసిందా? ఏమీ చేయలేదు. స్వనిధి కింద వేల మంది స్ట్రీట్ వెండర్స్ కి 10,000, దాని తర్వాత 25,000, మళ్ళీ ఆ రుణం కూడా తీర్చేస్తే 50,000. ఈ రకంగా ఒక సైంటిఫిక్ అప్రోచ్ కేంద్రం నుంచి, మోదీ గారి ప్రభుత్వం నుంచి కింది స్థాయి వరకు వస్తున్నది. కానీ మన రాష్ట్రం, మన దురదృష్టం, ఇక్కడ అన్ని సిస్టమ్స్ ని కొలాప్స్ చేస్తున్నారు, గ్రామ పంచాయతీ వ్యవస్థల్ని కొలాప్స్ చేస్తున్నారు. విద్య, వైద్యం, గ్రామ పంచాయతీ, ఈజీఎస్ కింద డబ్బులు పనులు చేసుకోమంటున్నారు, సర్పంచులు అప్పులు చేసుకుని వస్తున్నారు, వీళ్ళు పేమెంట్లు ఇస్తలేరు. అన్ని వ్యవస్థలు నాశనం చేసిన ఘనత కేసీఆర్ది. కాబట్టి ప్రజలు ఆలోచన చేసుకోవాలా. ఇప్పుడు మేము అపోజిషన్ పార్టీలు వాళ్ళ మీద దుమ్మెత్తిపోయటము, వాళ్ళు ఏదో దానికి ఆన్సర్ అబద్ధాలు చెప్పటము, ఈ అన్నిటి సమయం అయిపోయింది. వ్యవస్థల్నే నాశనం చేస్తున్నారు వీళ్ళు. కాబట్టి చేతులు జోడించి రిక్వెస్ట్ చేసేది, భారతీయ రాష్ట్ర సమితి కేసీఆర్ ఏదైతే పార్టీ ఉన్నదో దాన్ని దయచేసి ఓడించండి. మీ గ్రామ పంచాయతీ కాడికెళ్ళి మీ గ్రామస్తులు, మీ భవిష్యత్తు, మీ పిల్లల భవిష్యత్తు, విద్య, వైద్యం, ఆరోగ్యం, వ్యవసాయం, అన్ని డిపార్ట్మెంట్లు నాశనం అవుతున్నాయి. మీ భవిష్యత్తు, మీరు తరాలని కాపాడుకునే బాధ్యత ఓటర్ మీదనే ఉంది. రానున్న ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఓడించండి. ఒక రెస్పాన్సిబుల్ గా, బాధ్యతగా నడిపించే ప్రభుత్వాలు నడిపించే పార్టీలను ఎన్నుకోండి. Thank you.
మైనార్టీల సంక్షేమానికి కోట్లాది రూపాయలు ఇస్తారని అధికారులే చెప్తున్నారు. సో ఎక్కడ కూడా అట్లాంటి
మైనారిటీలకి మొన్న నేను పోయి వాళ్ళ ఏరియాలో కూడా నేను మీడియా సమావేశం పెట్టినాను. వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకేం హిందూ ముస్లిం, హిందువులకి చేస్తాం ముస్లింలకు ఏమని ఏం లేదు మాకు. మీకు మీరు పిల్లలు చదువుతున్న మీ పై ప్రత్యేకంగా బాలికలు, ఆ మైనారిటీ అమ్మాయిలు చదువుతున్న పాఠశాలలు, వాళ్ళ హాస్టళ్లు టోటల్ గా 100% సెంట్రల్ ఫండింగ్. వాళ్ళ మీద దృష్టి మోడీ గారికి ఉంది.
మైనారిటీ ఎడ్యుకేషన్కి సంబంధించి అన్ని రకాలుగా boys, girls, schools, administrative buildings, hostels అన్ని చూసుకుంటే కనీసం 75% మోడీ గారి ప్రభుత్వం నుంచి వస్తున్నది. వాటిని దుర్వినియోగం చేసుడు, సరిగ్గా వినియోగం చేసుకున్నా కూడా అయ్యో మోడీ గారు మన భారతీయ జనతా పార్టీ మైనారిటీలకు వ్యతిరేకమని డంబాచారం చేసుడు, ఇవన్నీ మానుకోవాలి బీఆర్ఎస్ పార్టీ. మైనారిటీలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే ఇవన్నీ నేను ఇప్పుడు విద్య కానీ, వైద్యం కానీ, వ్యవసాయం కానీ, గ్రామ పంచాయతీ స్థాయి నుంచి కానీ ఇవన్నీ కూడా నాశనం అవుతున్నాయి అంటే వాళ్ళ భవిష్యత్తు కూడా నాశనం అవుతున్నది మైనారిటీలది. కాబట్టి బాధ్యతోటి వ్యవహారం చేసే ప్రజాప్రతినిధుల్ని, పార్టీలని ఎన్నుకోండి. మేము బాధ్యతగా వ్యవహారం చేస్తాము. కాబట్టి నేను మొన్న కూడా ఈ మధ్య వాళ్ళ మైనారిటీ ఏరియాలో పోయి అక్కడ ప్రెస్ మీట్ ప్రత్యేకంగా వాళ్ళ కోసం పెట్టడం జరిగింది. రానున్న కాలంలో కూడా పోయి చేస్తాను నేను. Will try to educate them, we will request them to vote for BJP. Prashant Reddy తింటున్న తిండి, కట్టుకుంటున్న గుడ్డ, వాళ్ళ బంధువులు సంపాదించిన వందల కోట్లు, ఆయన నియోజకవర్గంలో కట్టుకున్న బ్రిడ్జులు, రోడ్డులు, చెక్ డ్యాములు అన్నిటికి కూడా కేంద్రం నుంచి వచ్చిన నిధులే. ప్రశాంత్ రెడ్డి నీకంటే తెలివి ఎక్కువ ఇందూరు ప్రజలకున్నది. ఇందూరు ప్రజల నీకు జాంపండు ఏందో తెలియదు. జాంపండుని కస్టర్డ్ యాపిల్ అన్నోడిని, నీ అసుంటోడిని ఓ మంత్రిగా ఉంచటము అదో సిగ్గుచేటు. నువ్వు చేస్తున్న దౌర్జన్యము, నువ్వు చేస్తున్న గంజాయి దందా, నువ్వు మీ అక్కనో చెల్లెనో ఏమవుతుందో కవిత, మీరు చేసిన దౌర్జన్యాలు ఇవన్నీ చూసే ఇందూరు ప్రజలు మీ అక్కని ఎడ కూర్చోబెట్టాలని ఆడ కూర్చోబెట్టిర్రు. నీకు అంతగానో మీ అక్క మీద భరోసా ఉంటే మళ్ళీ నిలబడమనే చెప్తున్నాం కదా, మళ్ళీ నిలబడమే చెప్తున్నాం. ఈసారి మూడో స్థానానికి పోతుంది, ఈసారి మూడో స్థానానికి పోతుంది కవిత. ఈయననేమో ఆమెను పోగొడుతున్నాడు, ఆమెనేమో కాంగ్రెస్ అభ్యర్థిని పోగొడుతున్నది. ప్రశాంత్ రెడ్డి ముఖం మాడిపోతున్నది. వాళ్ళ బాపు బిడ్డే అని ఈయన పోగొడుతున్నాడు, ఆమెనేమో అవతల క్యాండిడేట్ని పోగొడుతున్నది. ఈ ప్రశాంత్ రెడ్డి తల ఎడబెట్టుకోవాలని నాకు అర్థమవుతలేదు. మీ అందరి సమయం అయిపోయిందయ్యా, నువ్వు కూడా ఓడిపోయే సమయం వచ్చింది. బాల్కొండ ప్రజలు కూడా నువ్వు చేస్తున్న దౌర్జన్యాలు, నువ్వు చేస్తున్న అవినీతి, నువ్వు చేస్తున్న గంజాయి దందా, మొన్న మాట్లాడుకుంటా పసుపు బోర్డు అన్నాడు. మళ్ళా 14-15 వేలు పలుకుతున్నది. ఎక్స్పోర్ట్ ప్రమోషన్ గురించి, పసుపు గురించి మోడీ గ్రీస్లో మాట్లాడిండు, ఎట్లా పెంచుతున్నాము క్లస్టర్స్గా. ఆయన పక్క నియోజకవర్గం సర్పంచ్ ఒక పేరు తీసుకోను, వాళ్ళ ఎఫ్పిఓ పెట్టుకొని 3 కోట్ల రూపాయల ప్రాసెసింగ్ యూనిట్ క్లస్టర్స్ కింద తెచ్చుకున్నాడు. ఆయన నియోజకవర్గం మెండోరాలో ఎఫ్పిఓ పెట్టుకొని కేంద్రం నుంచి బ్రహ్మాండంగా చేసుకొని కోట్లాది రూపాయలు టర్న్ ఓవర్ చేసుకొని వాళ్ళు అవార్డు సంపాదించుకుంటున్నారు. నువ్వు గాడిదలు కాసినావు ప్రశాంత్ రెడ్డి? ఒక్క పసుపు రైతుకు నువ్వు చేసిన సహాయం చెప్పవా? నువ్వు చేసిన సిగ్గుతోటి నువ్వు ఏ బావి చూసుకొని అలా దుంకి సావాలే తప్ప, నీ నియోజకవర్గంలో పసుపు అత్యధికంగా వండుతుంది. నువ్వు పసుపు రైతుకి ఒక్క రూపాయి సహాయం చేసినావా? వాళ్ళకి ధరలు తక్కువ ఉన్నప్పుడు ఎంఐఎస్ పథకం కింద ప్రపోజల్ పెట్టవయా, పైసలు ఇప్పిస్తామంటే పెట్టినవా? మీ అక్క 0 టార్పాలిన్ ఇచ్చింది, 0. మీ కవిత గారు 0 టార్పాలిన్ ఇచ్చారు, మేము 20,000 ఇచ్చినాము. మీ కవిత గారు మొత్తం 5 సంవత్సరాలు ఎంపీ ఉంటే 10, 12, 14 బాయిలర్లు పాలిషర్లు ఇచ్చింది. మేము వందలు, 400-400, 500-500 ఇచ్చినాం ఇప్పటిదాకా. ఇంకా ఇస్తాము. మేము పసుపు రేట్లు పెరిగేటట్టు కింద మీద పడ్డాము, ఇంపోర్ట్లు తగ్గించినాము, ఎక్స్పోర్ట్లు పెంచినాము, రెగ్యులర్గా ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ మీట్లు పెట్టినాము, స్పైసెస్ బోర్డుని యాక్టివేట్ చేసినాము. ఈడ రైతులకి క్లస్టర్ల కింద కోట్లాది రూపాయలు రుణాలు ఇస్తున్నాము, వేర్ హౌజులు కడతానికి, కోల్డ్ స్టోరేజ్లు కడతానికి రుణాలు ఇస్తున్నాము. నాబార్డు నుంచి ఎఫ్పిఓలు ఫామ్ చేసి వాళ్ళని బలపరుస్తున్నాము. నువ్వు నీ జిల్లాకు ఒక్క ప్రాసెసింగ్ యూనిట్ తెచ్చినావా అనే ఉన్నోని కూడా సావా కొడుతున్నారంట. ఏది అగ్రి బేస్డ్ ఎస్ఈజెడ్ ఉన్నోళ్ళని కమిషన్లు కావాలంటే, కమిషన్లు కాదు పర్సంటేజ్లు కావాలంట ఫ్యాక్టరీ వస్తే. అది ఈ లెక్క చేసిన డెవలప్మెంట్. ఎవడన్నా ఫ్యాక్టరీ పెడతా అని వస్తే నాకు ఎంత పర్సెంటేజ్ అని అడుగుతుందట ఫస్ట్. ఒక్కటి వచ్చిందా? ఒక్క ఫ్యాక్టరీ వచ్చిందా? మీ అక్క భయానికి వస్తలేదు, అక్కనో చెల్లనో వస్తలేరు, దడుచుకుంటున్నారు. మీరు ఎంత ఎంత దౌర్జన్యం చేస్తారు? ఇంకా గరీబోళ్ళది ఎంతగానో రక్తం పీలుస్తారు. లిమిట్ లేకుండా అయిపోయింది. ఎన్ని కొట్టుకపోయినాయి నీ జాగల చెక్ డ్యాములు, నీ సుట్టం కడితే క్వాలిటీ లేకుండా. ఎన్ని అబద్ధాలు చెప్పుకొని బ్రిడ్జిలు కట్టుకున్నావు సిగ్గు లేకుండా. మళ్ళా మొన్న ఒప్పుకున్నావు కదా, మొన్నటిదాకా నేను ప్రూవ్ చేసేదాకా ఒక్క రూపాయి రాలే, ఒక్క రూపాయి రాలే, ఒక్క రూపాయి రాలే అంటాడు. మళ్ళీ నేను మొత్తం ఉన్నది ఉన్నట్టు బట్టబయలు చేస్తే మేము ప్రపోజల్ పెడితే ఇచ్చిండ్రు అని ఒప్పుకుంటున్నాడు. కొద్దిగా నోటికి అన్నం తింటున్నావా ఏం తింటున్నావా ఆలోచన చేసుకోవాలా ప్రశాంత్ రెడ్డి నువ్వు.